యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో యోగా మాస్టర్ ట్రైనర్స్ కు యోగాసనాలపై శిక్షణ కార్యక్రమం ప్రారంభమైంది. డిస్టిక్ స్పోర్ట్స్ అథారిటీ, ఆయుష్ విభాగం సంయుక్త ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు మాస్టర్ ట్రైనర్స్ కు శిక్షణ కార్యక్రమం నిర్వహించనున్నారు. మాస్టర్ ట్రైనర్స్ కు యోగాసనాలపై యోగా గురువులు స్వప్న, ప్రసన్న, వెంకట సుబ్బయ్య శిక్షణ ఇస్తున్నారు.
నెమ్మదిగా ఛాతీ భాగాన్ని వెనక్కి వాల్చాలి. పైకి చూడండి, కళ్ళు మూసుకోవద్దు. వన్ టూ వస్తుంది. ఇప్పుడు రెండు రెండు చేతులు దగ్గర తీసుకురండి. తీసుకొచ్చారా? కుడి చెయ్యి ఎడమ ఎలుగో మీద పెట్టండి, అంటే ఎడమ చేయి మీద పెట్టండి. చేతులు ఇలా మిలి మెలి తిప్పండి. మెలి తిప్పారా? ఎంత వస్తే అంత చేయండి చాలండి. ఇది మీకు లేదు ఆసనాల్లో, జస్ట్
అయిపోయింది. ఫస్ట్ పాయింట్, మీరు మధ్యాహ్నం రావాల్సిన అవసరం లేదు, రేపు రావాల్సిన అవసరం లేదు. వదులు కిందకి నెక్ డౌన్ చేయాలి. ఇదో పాయింట్ లో కూడా ఉంటుంది. ఒకటి కూడా స్టెప్ బై స్టెప్ ఆ బుక్ లో ఇచ్చున్నారు. ఇంకొంచెం చదవడం ద్వారా ఇంకొంచెం మెరుగ్గా మీరు చేయించగలుగుతారు. కాబట్టి మీకు ఏం డౌట్స్ వద్దు. మీరు ఇంటికి వెళ్ళే లోపల మీకు కావాల్సినటువంటి మెటీరియల్ మొత్తం మీకు వాట్సాప్ చేరుతుంది. Three four five six seven eight nine ten. నెమ్మదిగా చేతులు కింద తీసుకురండి. ఫైవ్ కౌంట్ చేస్తాను. One two three four five. స్లోగా నిదానంగా పైకి లాగండి. మీ రైట్ లెగ్ తమ్ముడు స్టోన్ టచ్
కూర్చోండి, అక్కడ మూవ్ అవ్వద్దు, అలా కూర్చోండి. దండాసనంలోకి వచ్చేసారా? ఒక్క సెకండ్ కళ్ళు మూసుకోండి. Dandasana posture everyone.
Spine straight పెట్టండి.
Inhale, exhale, keep your spine straight. Exhale. Now from Dandasana stand on your knees. చూడండి, చెయ్యొద్దు. Side posture. From Dandasana stand on your knees. ఇందాక మీరు అర్ధ చక్రాసన. Slowly inhale, up, exhale. V shape లో కనిపించాలి శరీరం. వి షేప్ లోకి రావాలి. పొట్టని ముందుకు తోయాలి. పొట్టని ముందుకు తోస్తూ ఉండాలి. మీ తొడల భాగం బాగా స్ట్రెచ్ అవుతుంది, వీపు భాగం స్ట్రెచ్ అవుతుంది. One two three four five six seven eight nine ten. మళ్ళీ నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ స్లోగా హ్యాండ్స్ ముందుకు తెచ్చి ఎక్సేల్ కూర్చుంటాం. ఇప్పుడు డౌట్ రావచ్చు, మేడం నేను ఇందాక చేసిన ఉష్ట్రాసనమే చేయలేకపోయానే బిగినర్స్, మళ్ళీ చేయండి. ముందు హాఫ్ ఉష్ట్రాసనంలోకి వచ్చేయండి. సో చేసే చేసేసుకోండి, రిలీజ్ చేయండి. స్లోగా, వెరీ స్లోలీ బెండ్ ఫార్వర్డ్. అందరు వస్తామా? అందరు కుందేల్లో కన్వర్ట్ అయిపోండి. Every one become rabbit.
Maximum try చేయండి, ఎవరు వదలకండి, చివరి వరకు వదలొద్దు, చేయండి, ట్రై చేయండి.
వజ్రాసనం చేసి తొడలు దూరంగా పెట్టుకొని నెమ్మదిగా శరీరాన్ని కిందకి తీసుకొచ్చేసేయండి. సీట్ దించండి అమ్మా, పింక్ సీట్ దించేసేయండి. దూరం చేయండి. తొడలు దూరం చేస్తే బాడీ ఆటోమేటిక్ గా డౌన్ అవుతుంది. Your head should come below your heart. See in this position
చాలా బాగా చేశారు madam, very good, well done. చాలా బాగా చేశారు అందరూ.
అలానే ఉండాలి. Rabbits, rabbits.
Ten count చేసే వరకు అలాగే ఉండాలి.
One, three, four, five, six, seven, eight, nine, అలానే ఉండాలి.
వన్.
Ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Inhale, exhale, lift your body, relax. Okay, అర్ధ సారీ ఉష్ట్రాసనం చేశాము, వజ్రాసనం అయింది. వజ్రాసనం నుంచి వెనక్కి బెండ్ అయితే ఉష్ట్రాసనము, ముందుకు బెండ్ అయితే శశాంకాసనం. ఇప్పుడు మనము ట్విస్టింగ్ జస్ట్ కౌంట్ దండాసన. ఓకే, ఇప్పుడు ఒకసారి చూడండి, చేయొద్దు మీరు. సో వంచుతారు. ఎడమ చెయ్యి, ఎడమ చెయ్యి ఎప్పుడు ఆపోజిట్ హ్యాండ్. కుడి కాలు వంచాక ఎడమ చెయ్యిని కుడి మడమ పక్కన పెట్టాలి. ఇది కొంతమందికి కుదరదు.